నూతన తెలంగాణ తల్లి విగ్రహం నిర్మాణానికి గాను ఈనాటికి ఒక్క రూపాయి కూడా అడ్వాన్స్ తీసుకోలేదని తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్త రమణారెడ్డి తెలిపారు. నందిని సిద్ధారెడ్డి నూతన తెలంగాణ తల్లి రూపశిల్పులపై అభండాలు మోపడం బాధాకరమన్నారు. సిద్దిపేటలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో నూతన తెలంగాణ తల్లి శిల్పులపై ఆరోపణలు చేస్తూ డబ్బులు తీసుకున్నారంటూ అభండాలు వేయడం దుర్మార్గమన్నారు. ఈ ప్రభుత్వ కాంట్రాక్టు పనులు అడ్వాన్సులు కూడా ఉండవనే విషయం సిద్ధారెడ్డికి తెలియదా అని ప్రశ్నించారు. తెలంగాణ మీద ప్రేమాభిమానాలతో, బాధ్యతతో, నిస్వార్థంగా తెలంగాణ ఉద్యమంలో తన వంతు క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఎన్నో ఆర్ట్ క్యాంపులు తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించానని, ఎన్నో పోస్టర్లు, డిజైన్లు, లోగోలు వేశానని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో తాను ప్రభుత్వ సంస్థలకు చేసిన నాలుగైదు పనుల్లో నేటికీ బిల్లులు విడుదల కాలేదన్నారు. తాను ఒక కళాకారుడిగా ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో, నిజాయితీతో పనిచేసేవాడినని, తెలంగాణ తల్లి రూపకల్పనకు కళాకారుడిగా కోట్లు తీసుకున్నాననే ఆరోపణను రుజువు చేయాలని, లేకపోతే పత్రికాముఖంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నాకు మొదటి శకటానికి జీరో డబ్బులు, గ్రామజ్యోతి లోగో చేసినందుకు జీరో డబ్బులు వచ్చినాయి. అమరవీరుల స్మారకం చేస్తే నాకు ఓన్లీ ఫార్టీ పర్సెంటే ముట్టినాయి. ఇప్పటికీ కాంట్రాక్టర్కి తొంభై ఎనిమిది పర్సెంట్ పోయినాయి. నేను ఏడు సంవత్సరాల క్రితం దాన్ని డిజైన్ చేసిన. నా డిజైన్ బేసిస్ మీద నా సూపర్వైజన్ తోటే నేను దేశ దేశాలు నా సొంత ఖర్చుతో తిరిగి దాన్ని ఒక సక్సెస్ఫుల్ డిజైన్ చేయడానికి, సక్సెస్ఫుల్గా రిలీజ్ చేయడానికి నేను ఫుల్ శ్రమించిన. నా పర్సనల్ అంటే నేను నేను తెలంగాణలో ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా నాకు ఒక గొప్ప అనుబంధం అమరులతో ఉంది. అది సక్సెస్ అయ్యి భావితరాలు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేలా ఒక ఇన్స్పైరింగ్ ఉండాలి అనే ఉద్దేశంతో దాన్ని అంత మోటివేటెడ్గా చేస్తే నాకు నలభై పర్సెంట్ వచ్చింది, కాంట్రాక్టర్కు తొంభై ఎనిమిది పర్సెంట్ మీ మీడియా ముందు చెప్తున్నాను. సో నిస్వార్థంగా పనిచేసే వాడిని కూడా మీరు స్వార్థపూరితంగా మీ అవసరాల కోసము ఏదో రాజకీయ కోణాన్ని అంటగట్టడానికి కోసము ఒక మంచి నిజాయితీ గల వ్యక్తిని కూడా సో నెగటివ్ క్యారెక్టర్గా సింబలైజ్ చేయడం అనేది సిగ్గుచేట అది అలాంటి మేధావికి. సో అందుకని నందిని సిద్ధారెడ్డి గారికి పత్రికా మూలకంగా సో నేను చెప్తున్నా, సో మీరు ప్రూవ్ చేయండి, లేదంటే పబ్లిక్గా క్షమాపణ చెప్పండి.